ఇక్కడ గుత్తి గవర్నమెంట్ ఫ్యాన్ గుత్తికోట సంరక్షణ సమితి టీం ఆధ్వర్యంలో గుత్తి గవర్నమెంట్ ఆసుపత్రిలో మహిళా దినోత్సవ ప్రపంచ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా ఇక్కడ పనిచేస్తున్న సిస్టర్స్ అయితేనేమి, డాక్టర్స్ అయితేనేమి, అలాగే ముఖ్యంగా ఇక్కడ మా ప్రాంత మా గుత్తి అల్లుడు సార్ సూపరింటెండెంట్ గారు మన ఎల్లప్ప గారు చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నాడు గుత్తి ప్రాంతంలో. అలాగే హాస్పిటల్ హాస్పిటల్ అభివృద్ధి కూడా చాలా దోహదపడుతున్నాడు. ఈ ప్రాంతంలో గుత్తి దాదాపుగా ముప్పై రెండు గ్రామాలు ఉంటాయి. గుత్తి పల్లెలన్నీ ఇక్కడికే వస్తాయి. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, గుత్తి హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి ప్రభుత్వంలోనూ దాని యొక్క స్థానాన్ని స్థిరపరచుకుంటూ ముందుకెళ్తుంది. ఈ సందర్భంగా ఇక్కడ పనిచేస్తున్న డాక్టర్లకు అలాగే నర్సులకు మేము గుత్తికోట సంరక్షణ సమితి టీం తరఫున మేమందరూ వచ్చాము. ఇక్కడ సీనియర్ సిటిజన్ గారు మా సంరక్షణ సమితి గౌరవ సలహాదారుడు, అలాగే స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తిగా మేము చాలా గౌరవిస్తాము. అలాగే ఇక్కడ బలిజ సంఘం అధ్యక్షురాలు మన కందుల హేమలత, శ్రీమతి కందుల హేమలత గారు ఉన్నారు. అలాగే గంగరాజులు గారు సీనియర్ మోస్ట్ ఇక్కడ బీజేపీలో పనిచేస్తుంటారు. అలాగే ఇంకా ఇక్కడ ఇంకొక స్వాతంత్ర సమరయోధుడు గుత్తి ఎమ్మెల్యే గారి ఇంటి నుంచి కూడా ఇక్కడ ఇక్కడ గుత్తి టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ గా ఉంటూ రామ్మోహన్ గారు కూడా వచ్చారు, మా చిన్ననాటి మిత్రులు. ఎందుకంటే ఎందుకంటే మా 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 సంరక్షణ సమితిలో వీరందరూ ఒక భాగస్వాములుగా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యక్రమాలకు అటెండ్ అవుతుంటారు. అలాగే మనోహర్ గారు, అలాగే brothers private school association secretary Ayub గారు ఉన్నారు. అల్లబకాష్ సారీ, మీ బ్రదర్ అయ్యూబ్. అలాగే ఇంకా మిత్రులందరూ చాలా మిత్రులంతా వచ్చారు. చాలా సంతోషమైంది. ఎందుకంటే మా సంరక్షణ సమితి ఎప్పటికప్పుడు గుత్తి ప్రాంతంలో ఉండే సేవా కార్యక్రమాన్ని చేసే వాళ్ళందరికీ సన్మానం చేస్తూ ముందుకెళ్తుంది. రాబోయే కాలంలో ఉగాది పురస్కారాలు కూడా మేము సంరక్షణ సమితి తరఫున ప్రపంచవ్యాప్తంగా కూడా చేయాలని భావిస్తున్నాం సార్. ఎందుకంటే మా టీంకి చాలా సపోర్ట్గా ఉన్నారు గుత్తి ప్రజలు అయితేనేమి, ఇంకా ఫారినర్స్ అయితేనేమి, ఇంకా చాలా చాలా చేయాలని చూస్తున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, ఎల్లప్ప గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్ మన సూర్యనారాయణ తాత గారిని మాట్లాడాల్సిందిగా, రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం తాత.
హాస్పిటల్ చెప్పాలంటే జిల్లాలోనే ఫస్ట్ హాస్పిటల్ అక్కడ అనంతపూర్ లేదు, హిందూపూర్ ఎక్కడ లేదు. ఇదే పత్తికొండ నుంచి, రోడ్ నుంచి, ఈవెన్ నంద్యాల నుంచి కూడా ఇక్కడ వచ్చినారు. పద్దెనిమిది వందల ఒకటిలో ఈ హాస్పిటల్ చాలా ప్రాముఖ్యమైన హాస్పిటల్ ఇది. మీరు స్వాతంత్ర కొంతమంది స్వాతంత్ర సమయంలో కూడా ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఇదే హాస్పిటల్ కూడా ఇక్కడ పెట్టుకున్నారు. ఈ సందర్భంగా మహిళా అందరికీ సన్మానం చేసుకునేందుకు మేము అందరం తయారయ్యాము. ముఖ్యంగా మీరు కొన్ని విషయాల్లో అర్థం చేసుకోవాలా. ఈ స్త్రీల విషయంలో ఇందిరాగాంధీ చేసిన డేర్ స్టెప్లో ప్రపంచంలో ఎవరు చేయలేదు.
ఆమె స్త్రీలకు సంబంధించి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ అన్ని సమస్యలు తీసుకొచ్చారు. ముందు మనం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పూర్వం ఎవరికి కూడా డబ్బులు గవర్నమెంట్ ఇచ్చేవారు కాదు. ఇందిరాగాంధీ ఎప్పుడైతే గవర్నమెంట్ ఈ బ్యాంకులు జాతీయం చేసినారో అప్పటి నుంచి మనకు డబ్బులు వచ్చినాయి. అంతకుముందు భూములన్నీ ఎవరి చేతిలో ఉండేవి, అవన్నీ భూపంపకం చేయించింది ఆమె, స్టోర్లు కూడా ఆమె చేయించింది. ఆ తర్వాత ఇంకోటి మీకు తెలుసో లేదో, ఆ రోజులో స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో ఐదు వందల మంది సంస్థానాధీశులు ఉన్నారు. వాళ్ళకు ప్రతి సంవత్సరం ప్రతి నెల పదివేల కోట్లు ఇచ్చేవాళ్ళు. దాన్ని కూడా రద్దు చేసింది. అవి వాళ్ళు దుర్వినియోగం చేసేవాళ్ళు. అటువంటి ఆమె. ఇంకోటి మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలా, మనకప్పుడు బంగ తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ అనేది బంగ్లాదేశం ఏర్పడింది కదా, ఆ రోజులో స్వాతంత్రం ప్రకటించుకొని మనకు అనుకూలంగా చేశారు. అప్పుడు బార్డర్ కొన్ని లక్షల కోట్లు లేదు లేదన్నమాట. ప్రపంచం అటువంటి ఆమె ఇంకా అనేక మంది ఉన్నారు, చాలా మంది. మీరు ఒక బారి దయచేసి ఈయన కేరళ పోతే మీకు అసలు తెలిసే విషయము. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒకసారి కేరళ పోయినాం. కారు తీసుకొని పోతుంటే ఒకసారి రోడ్ రిపేర్ వచ్చింది. రిపేర్ వస్తే అక్కడ నిలబడిన ఒక అమ్మాయి వచ్చి ఆమెను కాళ్ళు చేతులు కట్టి ఇదే జైలు వేసారు. ఇదే జైల్లో జైలు వేస్తే జైల్లో ఉన్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళు ధర్నా చేస్తారు. ఆమె వదిలేసినారు. ఆమె ఏం చేసిందా, స్వాతంత్రం కోసము ఒక బండి తయారు చేసుకుంది, ఎద్దుల బండి. ఆమె బండి తోలుకుంటా అందరికి స్వాతంత్రం గురించి చెప్పుకుంటుంది. ఇలాంటి చాలా ఉన్నారు. మీరు ఇంకోటి హైదరాబాద్ నవాబ్ కోసం అనేక మంది.
గుత్తికోట సంరక్షణ సమితి ఆవరణలో అమ్మ మీరు రండి. మీ సేవలు ఇంకా చాలా బాగా అందించాలి గుత్తి ప్రాంత ప్రజలకి. మా
ఎట్లా కూర్చోమ్మా, ఆయమకు కూడా.
గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో, ఈ టీం ఆధ్వర్యంలో ఈ ఈ రోజు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సులకు, అలాగే మహిళలకు, అలాగే డాక్టర్లకు ఇక్కడ ఎంతో సేవలు చేస్తున్నారు. వారందరికీ ఘనంగా సన్మానించడం జరిగింది. అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఇంకా సేవలు ఇంకా బాగా అద్భుతంగా మా గుత్తి ప్రజ ప్రాంత ప్రజలకు చేయాలని ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం తరఫున మేము తెలియజేస్తున్నాము. అలాగే గుత్తి హాస్పిటల్ కూడా ఇంకా మేము ఏమైనా సార్ మీరు ఏమైనా కావాలంటే ఇస్తాం. రీసెంట్గా ఒక మీకు ఒక ట్యాంక్ కూడా ఇచ్చాము సార్ మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా ఏదైనా కావాలంటే కూడా మేము ఇప్పించి ఏర్పాటు చేస్తాం సార్. అమ్మ మీరంతా ఇట్లా రాండి అమ్మా, ఒకసారి ఫోటో తీ- ఈ అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి మరొక మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాలు గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పుడూ చేస్తుంటుంది, చేస్తూ పోతుంటుంది. మీరందరూ ఈ ప్రాంత రోగులను బాగా చూస్తారని ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్న డాక్టర్లు, అలాగే నర్సులు, ఇంకా పేషెంట్లు కూడా మేము సన్మానం చేస్తున్నాం.